మనల్ని LOVE చేస్తున్నానంటే అది ఎంతవరకు మనం చేసుకున్న అదృష్టమా?
యాడికెళ్ళి వచ్చినవే నా గుండెల్లో గువ్వల్లే వాలినవే.
ఒకరు ఎంక్వైరీ చేసి నాకు పరిచయం అవుతారు అని అంటే
బాధైతుందే నీ యాదిలో మనసంత మస్తు బరువైతుందే నీ యాది.
ఉంటావే.
అట్టాగ నువ్వంటే ఇట్టాగ నా ఒళ్ళు గిటారులా మోగిందే.
ఏమండోయ్ నానిగారు.
Hey guys, welcome back to oyenaniofficial, welcome back to another video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడు దబ్బా ప్రతిసారి వీడు అంటే ఏమేమో స్టోరీ చెప్తున్నావు, రియల్ స్టోరీ అబద్ధం స్టోరీ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కనిపించవచ్చు. అంటే చూసేవాళ్ళు తక్కువ, నా వీడియోస్ చూసేవాళ్ళు తక్కువ, అయినా వాళ్ళ కోసం నేను చేస్తున్నా. సో ఏంటంటే ఈరోజు లాస్ట్ టైం ఒక అమ్మాయి గురించి చెప్పిన, అంటే అమ్మాయి రియల్ స్టోరీ చెప్పిన. ఈరోజు వచ్చేసి this is ఇది book. ఈ book నేను ఏమనాలి, ఇది నా love story book అనాలా, ఇది నా లైఫ్ book అనాలా, నా ఇన్ఫర్మేషన్ book అనాలా? ఎందుకు ఈ మూడు అంటున్నానంటే, ఇది ఏంటనంటే నాకు ఇంపార్టెంట్ అయిన, అయిన పర్సన్ దగ్గరికి వెళ్ళి book తీసుకున్నా. అంటే ఇది ఎలా తీసుకున్నా అంటే అది చెప్తాను మీకు. ఎలా తీసుకున్నా అంటే, ఒకరోజు నార్మల్గా కలిసి ఉండే, కలిస్తే తన బ్యాగ్లో చూసిన ఏమున్నాయని చెప్పేసి అని క్యాజువల్గా చూస్తాం కదా, అలా అని చెప్పేసి అని చూసిన. చూడంగానే ఈ book అనిపించింది. ఓపెన్ చేసిన, తను లేదు అప్పుడు. వీళ్ళు ఓపెన్ చేసిన don't open this book అని ఉంది. ఇక్కడ కనిపిస్తుందా మీకు? Open this book, don't open this అని ఉంది కదా. ఇది ఓపెన్ చేసిన ఆయన ఇట్లాంటి మాకు సెట్ కావు కదా, అందుకే ఓపెన్ చేసిన, ఏం లేదు. సరే ఇక్కడ ఉంది, ఎలా కలిసారో తెలియదు, ఎలా పరిచయం అయ్యాడో తెలియదు. అమ్మా ఇది కొద్దిగా స్టార్టింగ్ ఏంటంటే కొద్దిగా వేరే అనిపించింది. అరే ఇది కొంచెం వేరేనే ఉంది, ఎవరిది స్టోరీ తెలుసుకోవాలి అని చెప్పేసి అని అనిపించింది. ఇది తనకు తెలియకుండా స్టిల్ ఇప్పటిదాకా నా దగ్గర book దాపెట్టేసుకున్నా, తనకు తెలియకుండా ఆ, ఈ స్టోరీ మొత్తం చదివినాకనే నాకు అర్థమైంది. చదివి మొత్తం అంటే ఇది మనమంతా ఇది మొత్తం రపరప చదవలేము. ఈ book మొత్తం ఒకరోజు ఒకరోజు చదివేటోళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ ఒకరోజు చదవలేదు. ఎన్ని రోజులు పట్టింది? దగ్గర దగ్గర మూడు నుంచి ఆరు నెలలు, ఆరు నెలలు పట్టింది. ఎందుకంటే మనకున్న వర్క్స్కి దానికి దీనికి చూసుకొని చేసుకోవాలంటే కాలేదు. ఇది మూడు నుంచి ఆరు నెలల మధ్య చదివేసిన నేను. ఇది చదివినాక నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, అరే నా కోసం కూడా ఒకరు ఇన్ఫర్మేషన్ అంటే నా కోసం ఒకరు ఎంక్వైరీ చేసి నాకు పరిచయం అవుతారు అని అంటే
బాధైతుందే నీ యాదిలో మనసంత మస్తు బరువైతుందే నీ యాది.
అది ఏందనేది book ఉంది. సో ఈ book చదివి మీకు వినిపిస్తాను. ఏంటంటే I mean నా love story అంతే, ఇంకా ఇది నా love story, ఇది నా love story. మీకు బోరింగ్ అనిపించవచ్చు, అంటే మేబీ చాలా love స్టోరీస్ ఉంటాయి దునియాల, ఒక్కొక్కరిది ఒక్కొక్క love story. ఈ వీడియో చూసే ప్రతి నీకు కూడా నీ love story వేరే ఉంటుంది. కొన్ని పాస్ట్ ఉంటాయి, కొన్ని ప్రజెంట్ ఉంటాయి. అట్లా అని చెప్పేసి అని మనం పాస్ట్ లైట్ తీసుకున్నాం, ప్రజెంట్ ఉన్నా ఆలోచిస్తాం. ప్రజెంట్ ఈ book నాకు ఈ book బుక్ది స్టోరీ చెప్తా, మీరు ఎవ్వరు మిస్ చేయకండి, వీడియోని స్కిప్ చేయకండి, వీడియోని కంటిన్యూ చూడండి, లాస్ట్ దాకా చూడండి. ఈ వీడియోస్ అంటే book ఒకటేసారి మొత్తం చదవలేను, ఎందుకంటే ఇలా మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ కూడా ఉన్నది. ఇదంటే కొన్ని పార్ట్స్ లాగా ఒక కట్ చేసి కట్ చేసి పార్ట్స్ లాగా ఏమంటారు అప్లోడ్ చేస్తా. నా స్టోరీ నాకు నచ్చింది, చాలా నచ్చింది. సో వీడియో అయితే స్కిప్ చేయకండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో మనమైతే book స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ చిన్ను అమ్ము అంటే, చిన్ను అంటే నాకు నార్మల్గా పెట్టుకున్న పేరు అంట. సో నేను కూడా నాకు కూడా ఇట్లాంటి కొత్త కొత్త పేర్లు అంటే నాకు మా మమ్మీ ఏమని పిలుస్తా అంటే నాని అని పిలుస్తుంది. నాకు మా మమ్మీ నాని అని పిలిస్తేనే నచ్చుతుంది, వేరే వాళ్ళు పిలిస్తే నచ్చదు. వేరే వాళ్ళు వేరే పేర్లు పెట్టినా నేను లైట్ తీసుకుంటా, కానీ నాకు మా మమ్మీ తర్వాత చిన్ను అని పేరు పెట్టిన పర్సన్ తిను. ఇంకోటి వచ్చేసి ఏంటంటే book మొత్తం చదవాలంట. ఇలా కొంచెం ఇక love అంటే ఎట్లుంటాయి, కొంచెం వెరైటీగా love you, బంగారం బంగారం అన్నీ ఉంటాయి కదా, అట్లా ఉంది. సో మనం అయితే ఫస్ట్ స్టార్ట్ చేద్దాము. ఎలా కలిశానో తెలియదు, ఎలా పరిచయం అయ్యాడో తెలియదు, తన గురించి తెలియగానే ఫిక్స్ అయ్యా ఫిక్స్ అయ్యాను వాడి వైఫ్ అవ్వాలని పని అనిపించింది. పరిచయం అయ్యాక క్లోజ్ అయితే బాగుండు అనిపించింది. అమ్మాయి ఈ స్టార్టింగ్ లో నేను చదివినప్పుడే నాకు మస్తు అనిపించింది. ఎందుకు మస్తు అనిపించింది అని మీరు అనుకోవచ్చు, ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లలో వేరే వేరే సంథింగ్ సంథింగ్ ఉంటుంది కదా. నాకు మాత్రం నిజంగా ఎట్లుందనంటే నార్మల్ మనం దోస్తులం కలిసి మరే ఈరోజు మంచిగా కలిసినాం, మంచిగా తిరిగినాం, అరే వీడు మంచిగా మారుతుండ్రా అని చెప్పేసి వాడి నెంబర్ తీసుకొని రేపు మళ్ళీ వానికి ఫోన్ చేసి అరే బ్రో ఈడున్న బ్రో రా వచ్చేసి అని చెప్పేసి మారుతాం. అట్లా ఒక అబ్బాయితో ఉంటాము. ఒక అమ్మాయి నా గురించి, అమ్మాయి నాకు స్టిల్ ఇప్పుడు చెప్తున్నా కదా, నేను ఆ రోజు అమ్మాయితో మాట్లాడలేదు, అమ్మాయి చూడలేదు, అమ్మాయికి నేను ఫస్ట్ టైం చూసిందా అంటే ఆ డేట్ కూడా చెప్తాను నీకు ముందు ముందు. సో నాకు నా గురించి ఇన్ఫర్మేషన్ తీసుకుందంట, నా గురించి మంచి అని చెప్పి తెలుసుకుందంట. అప్పుడు నాకు చూసినావు కదా ఎలా పరిచయం అయ్యాడో తెలియదు, ఎలా అయ్యాడో, పరిచయం అయ్యాక దగ్గర అయితే బాగుంటుంది అని చెప్పేసి అని అనిపించింది. అని క్లోజ్ అయ్యాక వాడితో లైఫ్ లాంగ్ ఉండాలనిపించింది అంట. నేను ఈ చిన్న చిన్న పాయింట్లు నాకు నిజంగా నా గురించి కొంతమంది ఇట్లా ఇట్లా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటుర్రు అని చెప్పేసి నాకు అనగానే నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినా. సో నిజంగా చెప్తున్నాను కదా, మనకు తెలియకుండా మనల్ని love చేస్తున్నానంటే అది ఎంతవరకు మనం చేసుకున్న అదృష్టమా,
అడికెళ్ళి వచ్చినవే నా గుండెల్లో గువ్వల్లే వాలినవే.
మనం ఇంకేదో ఇంకే సంథింగ్ సంథింగ్ అనొచ్చు. కానీ నాకు తెలిసి నేను చెప్తున్నాను కదా, నాకు తెలియకుండా నన్ను ఒక పర్సన్ మొత్తం నా గురించి క్లారిటీగా ఇన్ఫర్మేషన్ తీసుకున్నాక నా దగ్గరికి వచ్చిందనంటే నిజం చెప్తున్నా కదా, అలాంటి పర్సన్స్ని మనము లైఫ్ లాంగ్ వదులుకోవద్దు. ఎంత గొడవ అయినా తిట్టుకున్నా కొట్టుకున్నా కానీ అట్లాంటి మనుషులను వదిలిపెట్టుకోదు.
చెప్పేసిన ఒప్పుకుంటాడు, బట్ ఎన్ని ఇయర్స్ అయినా వెయిట్ చేసా, టూ ఇయర్స్ వెయిట్ చేసా, అప్పుడు ఎస్ అని చెప్పిండు. అంటే అమ్మాయికి నాకు చెప్పింది. చెప్పినాక నేను ఏం చేసిన అంటే అమ్మాయి అప్పటికే స్టడీ చదువుతుంది, మనమే అప్పుడు కొద్దిగా చదవలేక కొంచెం అటు ఇట్లా అయిపోయి దోస్తులతో బాగా తిరిగాం కాబట్టి నా చదువు ఇట్లా అయిపోయిందమ్మా, జర నువ్వు చదువు మంచిగా చదువు అని చెప్పేసి అని అమ్మాయికి చదువు చెప్పినాక టూ ఇయర్స్ దాకా నాకు కాల్ చేయకు ఏం చేయకు, టూ ఇయర్స్ తర్వాత ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత నువ్వు నువ్వు పాస్ అయ్యి నువ్వు వచ్చి నాకు సర్టిఫికేట్ చూపించు, అప్పుడు నేను నీకు చెప్తా అని చెప్పేసి అన్న. అప్పుడు కూడా స్టిల్ ఈ రియల్గా స్టోరీ, నేను ఏదో ఒక హాని యూట్యూబ్లో అంటే ప్రతి ఒక్కరు యూట్యూబ్లో ఏదంటే వేరే స్టోరీ పెడతారు, వేరే తమ్నెల్స్ పెడతారు అని చెప్పేసి కాదు, సీరియస్ చెప్తున్నా, రియల్ స్టోరీ ఇది. నేను ఈ book చదివినాక నేను మాట్లాడిన అన్ని నేను చెప్పిన అన్ని నాకు అంతా రిమెంబర్ అయినాయి. సో నేను అదే చెప్పిన టూ ఇయర్స్ తర్వాత నువ్వు వచ్చి కలిసినాక నువ్వు సర్టిఫికేట్ అని చెప్పి పాస్ అయినా అని చెప్పి సర్టిఫికేట్ తీసుకొచ్చి చూపిస్తే అప్పుడు నీకు నేను యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పేసి అన్న. ఆమె సర్టిఫికేట్ పట్టుకొని వచ్చింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సీట్ బాక్స్ సీట్ బాక్స్ పట్టుకొని వచ్చింది. పట్టుకొని వచ్చినాక ఏంది ఏమైందా అంటే నేను పాస్ అయినా అని చెప్పేసి అన్నది. పాస్ అయినాక దాని తర్వాత ఏమన్నా చెప్తావా లేదని చెప్పేసి అని అన్నది. నాకు ఇట్లా ఫీజులు ఇట్లా ఇట్లా వస్తాయి చూసిన సినిమాలలో ఇట్లా ఎగిరిపోయిన ఫీజులు. అంత నా మీద ఇష్టంతో ఉంటా, ఆమె చదువు మీద పిచ్చితో ఉంటా, టూ ఇయర్స్ కష్టపడి చదివి పాస్ అయ్యి సర్టిఫికేట్ పట్టుకొని చేతిలో చూపించింది. అది మాత్రం మర్చిపోలేను. చెప్తాడని చెప్పిండు. టూ ఇయర్స్లో ఫుల్ హ్యాపీ తనతో ఉన్న సెకండ్ ఉన్న సెకండ్ అసలు మర్చిపోలేను. వాడు నా పక్కన ఉంటే చాలు అనిపించింది. పాపం ఇంతవరకు నాన్న ఒక్క మాట కూడా అనలేదు. సీరియస్గా ఒక్క మాట కూడా తనతో తనని ఒక మాట కూడా మన ఏమంటారు లవర్ని అంటే రావే పోవే అని మాట కదా, సీరియస్ చెప్తున్నా కదా, తనని అప్పుడు ఒక మాట కూడా మాట్లాడలేదు. ఏందనంటే అసలు తిన్నావా, హాయ్ అంటే బాగున్నావా అని అయ్యే ముచ్చట్లు తప్ప కానీ వేరే ముచ్చట్లేదు. అసలు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నన్ను ఒక్క మాట కూడా అనలేదు. వాడికి నచ్చింది చెయ్యాలి, వాడికి నచ్చింది నచ్చింది ఇవ్వాలి. అంటే ఏ ఒక్క అమ్మాయికైనా ఏ ఒక్క అబ్బాయికైనా సరే, ఇప్పుడు నీ మీ ఇప్పుడు వీడియో చూసే మీరు ఉన్నారు కాబట్టి మీ ఆ లవర్కైనా వన్కే వన్ కావాలని అమ్మాయికి ఏమైనా కావాలంటే సంథింగ్ ఎనీ వన్ ఒక డ్రెస్ అయినా ఒక చాక్లెట్ అయినా ఫోన్ అయినా బైక్ అయినా కావాలనిపించినప్పుడు ఏమంటే అరే ఇట్లా కావాలన్నది కదా, సరే ఏదైనా చేయాలి, వానికి వద్దంటున్నాను కదా, సరే దానికోసమైనా వానికోసమైనా నేను వద్దు అనుకొని ఫిక్స్ అయి ఉండాలి. అంతేగాని ఏ పోత పోనీ లైట్ అమ్మ వాడిని వాని కాదు అయ్యే దొరుకుతుంది అక్కడ అమ్మ దొరుకుతుంది అని చెప్పేసి అనుకుంటాం చూసినా అది కరెక్ట్ కాదు. మన కోసం మనము ఉంటున్నాం అంటే అది చాలా గ్రేట్. కానీ వాడితో ఉంటే చాలు అనుకున్నా. చాలా మంచి చాలా మంచోడు, నా చిన్న నా చిన్ను మొగుడు అంట. నీ అమ్మ పెళ్లి కాకముందుకే చిన్ను మొగుడు అని చెప్పేసి రాసేసుకుంది. ఇంకో లైన్ అండర్లైన్ కూడా చేసి పెట్టినప్పుడు అప్పుడు నేను చదివినప్పుడు నా చిన్ను చిన్ను మొగుడు అంట. అసలు ఏంటి నేను పక్కన లేకపోతే సీరియస్గా ఉంటాడు, అదే నేను పక్కన ఉంటే అస్సలు సీరియస్నెస్ ఉండదు, వాడితో ఉంటే అసలు నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరు గుర్తురారు, ఎందుకో తెలియదు, అంత ఎడిక్ట్ అయ్యాను వాడితో మాట్లాడితే హ్యాపీ లేకపోయినా ఆ రోజు ఏదోలా ఉంటుంది. Chinnu, you are my life, you are my everything. అమ్మా ఇంకా ఇప్పుడే ఇంత ఇంత ఉందనంటే ముందు ముందు ఇంకెన్ని ఉంటాయో. ఫస్ట్ పేజీకే ఇట్లుందనంటే ఇన్ని పేజీలు చదవాలంటే సంవత్సరం పడుతుందా, రెండు సంవత్సరాలు పడుతుందా? ఇట్లా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటా పోతే మాత్రం నిజంగా చెప్తున్నాను కదా, ఇది ఒక ఎపిసోడ్ అయిపోతుంది. దగ్గర దగ్గరగా సీరియల్ ఉంటే చూసినావా నూట నూట యాభై నూట రెండు వందలు ఎపిసోడ్లు అయితే చూసినా అట్లా ఎపిసోడ్లు అయిపోతాయని చెప్పేసి అని అనుకుంటున్నా. సో మేబీ నాకు తెలియదు, అంటే చదివి చాలా రోజులైంది, కానీ ఇట్లా ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంటే నాకు ఎట్లుందని అంటే నీ అమ్మ నాకు అనిపిస్తుంది నిజంగా ఇదేంద్ర నాయన ఇంతగానం ఉందా ఇంట్లో, దీంట్లో ఎంత డెప్త్ ఇంతగానం ఉందా అని చెప్పేసి అని చెప్పేసి అని నాకు అర్థమవుతుంది. నీకు ఎప్పుడో అర్థమవుతుందిరా, నన్ను అర్థం చేసుకొని నా కొంచెం ప్లీజ్ రా, ఎప్పుడు నాతో ఏదో ఒక టాపిక్ తీసి గొడవ పెట్టుకుంటావు గొడవ పెట్టుకుంటాం అని అంటే ఎందుకంటే ఇక మనకంటే ఒక లవర్ ఉంది కాబట్టి తనతోటే తిట్టాలి, తననే కొట్టాలి, తనతోటే మాట్లాడుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఉంటుంది. అట్లా కొద్దిగా నాకు ఉండే, కానీ అది తను కూడా ఫీల్ అయిపోయింది, చాలా ఫీల్ అయిపోయింది. గొడవ పెట్టుకుంటే ఓకే లైట్, నువ్వు తిట్టినా కొట్టినా నేను పడతా, ఎందుకంటే నేను ఎప్పుడు నీ ప్రాపర్టీ కాబట్టి ప్రాపర్టీ కాబట్టి అంట. ఈ ప్రాపర్టీ కాబట్టి ఏందో నాకైతే అర్థం అవ్వట్లేదు. నిజంగా స్టిల్ చెప్తున్నా కదా, ఈ బుక్కుని చదివేటప్పుడు ఇది ఎప్పుడో చదువుతుంది తెలుసా, మళ్ళీ అది కూడా నైట్ టైంలల్లా నైట్ టైంలల్లో చదువుతుండే. అప్పుడు చదివేటప్పుడు కొంచెం వేరే వైబ్ ఉంటుండే. అంటే నా కోసం ఒక అమ్మాయి ఒక బయోగ్రఫీ అంటే బయోపిక్ తీస్తుందంటే అనిపించింది నాకైతే సీరియస్గా. నేను ఎప్పుడు నీ ప్రాపర్టీ కాబట్టి, కానీ నేను నీ పక్కన ఉంటే నువ్వు హ్యాపీగా ఉంటావు ఉంటావని నేను అనుకుంటున్నా. మరి నువ్వు ఎలా ఉంటావో నీ హార్ట్లో ఏముందో తెలియదు చిన్ను. నీకు నా చిన్ను నాకు నువ్వు తప్ప ఎవరొద్దు, అది నీకు అర్థం కావ కావటం లేదు, ఇంకెప్పుడు అర్థం చేసుకుంటావు? ఆ కన్నా కన్నా అంట, కన్నాలు భిన్నాలు కొత్త కొత్త పేర్లు. నాకు సీరియస్గా మా మమ్మీ నాని తప్ప వేరే పేర్లు పెట్టి పిలిస్తే పలకలేము, కానీ ఎందుకో ఇప్పుడు కొద్దిగా పలకాలనిపిస్తుంది నాకు. అర్థం చేసుకుంటావు కన్నా, నీతో ఉంటే చాలు అనుకున్నా, కానీ నువ్వు అనే మాటలు మాటలు చేసి చేసే చేష్టలు నాకు నచ్చట్లే. చాలా చేంజ్ అయ్యి మాటలు చాలా నేర్చుకుంటున్నావు. నేను ఒకటి అంటే నువ్వు ఇంకొకటి అనుకుంటున్నావు, చాలా ఓవర్ చేస్తున్నావు, చాలా చేంజ్ అయ్యేవరా కన్నా.
అమ్మ చాలు, ఈ ఒక్క రోజుకి ఈ పేపర్ చాలు, ఇంకో పేపర్ చదవాల్సిన అవసరం లేదు. మీకు అనిపించచ్చు అమ్మ గిడేంద్ర ఆయన ఇంత స్టోరీ చెప్తే ఇంత కహాని చెప్తుండు అని చెప్పేసి అనుకోవచ్చు. సో నేను ఏందనంటే ఫస్ట్ పేజ్ ఫస్ట్ పేజ్ చదివినా కాబట్టి దీని తర్వాత ఇంకోటి ఏంటంటే దీని తర్వాత మళ్ళీ వేరే దాన్ని చెప్పేటప్పుడు వేరే ఇంకో ఇంకో సెకండ్ పేజ్ సెకండ్ పేజ్ చదివేటప్పుడు మళ్ళీ మీకు వేరేగా అనిపిస్తుంది. సో ఏంటంటే నాకు నా గురించి ఒక పర్సన్, ఆ పర్సన్ అంటే నా నువ్వు నా ప్రాపర్టీ కాబట్టి ప్రాపర్టీ కాబట్టి అని చెప్పేసి అంటే అంటే అసలు ఏం కాకముందుకి ఏం చేయకముందుకు ప్రాపర్టీ అంటే కన్నా అంటే లానా అంటే నా మొగుడు చిన్న మొగుడు అంటే ఏమో కొత్త కొత్త పేరు ఏమో నాకు నాకు నవ్వు వస్తుంది. సో చూడండి వీడియో చూడండి. ఇంకా ఏందనంటే ఈ బుక్ను మొత్తం తెలుసుకోవాలంటే నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓయినైనా అఫీషియల్కి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చిందని కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఏమైనా తప్పుగా మారితే నన్ను క్షమించండి. Sorry. Thank you for watching.